ఏం జరుగుతుంది ఎవరు పాదయాత్ర చేస్తున్నారు ఎవరు చేస్తున్న పాదయాత్రలో ఎవరు పాల్గొంటున్నారు అసలు పాదయాత్ర ఎందుకు చేస్తున్నారు ప్రజలకే కాదు కాంగ్రెస్ నేతలకు కూడా అంతు చిక్కడం లేదట పిసిసి చీఫ్ తో ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ చేస్తున్న పాదయాత్రపై ఇప్పటికే హాట్ టాపిక్ అవుతుంది ఇక రెండో విడత యాత్ర షెడ్యూల్ ప్రకటించారు పిసిసి చీఫ్ ఎవరి ఎజెండాతో వారు పనిచేస్తున్నారా సీఎం పిసిసి చీఫ్ మధ్య గ్యాప్ వచ్చిందా మహేష్ కుమార్ గౌడ్ బీసీసీఎం నినాదం ఎత్తుకోవడం వెనుక మాస్టర్ ప్లాన్ ఏంటి తెలంగాణ కాంగ్రెస్ లో పాదయాత్రల ఎపిసోడ్ వెరీ ఇంట్రెస్టింగ్ గా మారింది పిసిసి చీఫ్ మహేష్ గౌడ్తో పాటు ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ చేస్తున్న పాదయాత్రపై ఇప్పటికే ఇంటా బయట హాట్ టాపిక్ అయింది ఇప్పుడు ఈ పాదయాత్ర చుట్టూనే రాజకీయం రంచుగా నడుస్తోంది దొరికిందే ఛాన్స్ అనుకుని పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ హడావిడి చేస్తుంటే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం గుర్రుగా ఉన్నారట పిసిసి చీఫ్ ఇప్పుడు రెండో విడత పాదయాత్ర షెడ్యూల్ను కూడా ప్రకటించడంతో పార్టీకి ప్రభుత్వానికి దూరం పెరుగుతుందనే చర్చ జరుగుతుంది పిసిసి చీఫ్ ఇన్ఛార్జ్ మీనాక్షి పాదయాత్ర పైనే ఆసక్తి అసలు పాదయాత్ర ఎందుకు చేస్తున్నారు ఆల్ ఆఫ్ సడన్ గా ఎందుకు పాదయాత్ర చేపట్టాల్సి వచ్చిందనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది అయితే పార్టీ కమిటీలు నామినేటెడ్ పోస్టుల కోసం ఎంపిక చేస్తున్న జాబితాలను చూసిన తర్వాత గ్రౌండ్ లో పరిస్థితి ఏంటనేది తెలుసుకోవాలని భావించారని చెప్తున్నారు అందుకోసం ఖచ్చితంగా ఫీల్డ్ లోకి వెళ్తే పార్టీ పరిస్థితి ఎలా ఉందనేది అంచనా వేయవచ్చని భావించారు దీంతో పాదయాత్ర చేయాలని నిర్ణయించి ఒక్క రోజులోనే షెడ్యూల్ ప్రకటించారు ఈ పరిణామాలన్నీ సీఎం రేవంత్ రెడ్డితో డిస్కస్ చేయకుండానే జరిగిపోయాయట ఇప్పుడిదే కాంగ్రెస్ లో హాట్ టాపిక్ గా మారింది పిసిసి చీఫ్ ఇన్చార్జ్ మీనాక్షి పాదయాత్ర సీఎం రేవంత్ కు ఏ మాత్రం ఇష్టం లేదట గతంలో ఎవరు పాదయాత్ర చేసినా ప్రభుత్వ విధానాలపై ప్రతిపక్ష నేతలు జనంలోకి వెళ్లిన సందర్భాలు ఉన్నాయి కానీ ఇప్పుడు అధికార కాంగ్రెస్ ముఖ్య నేతలే పాదయాత్ర చేయడం ఏంటనేది సీఎం అంటున్నారు అందుకే పాదయాత్రను మొదటి నుంచి ఇంటర్నల్ గా విభేదిస్తూ వచ్చారట ఇన్చార్జ్ మీనాక్షి మనిషి కావడం పూర్తిగా అధిష్టానం దగ్గర మనిషి కావటంతో సీఎం కూడా ఏమీ చేయలేకపోయారట అందుకే మొదటి విడత పాదయాత్రను మధ్యలోనే నిలిపేసేలా ఢిల్లీ ప్రోగ్రామ్ ను పెట్టారనే టాక్ నడుస్తుంది ఇక ఇప్పుడు ఆగస్టు ఇరవై నాలుగు నుంచి రెండో విడత పాదయాత్రకు రెడీ అవుతున్నారు పాదయాత్ర విషయంలో పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ కూడా దొరికిందే ఛాన్స్ అనుకుని హడావిడి చేస్తున్నారట వాస్తవానికి పిసిసి చీఫ్ అయినప్పటి నుంచి ఆయన జిల్లాల పర్యటన చెయ్యాలని అనుకుంటున్నా ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వచ్చింది ఇక ఇప్పుడు ఇన్ఛార్జ్ రూపంలో వచ్చిన అవకాశాన్ని పూర్తిగా తనకు అనుకూలంగా మార్చుకుని పాదయాత్ర తనదేనని చెప్పుకుంటున్నారట పాదయాత్రలో కూడా అంతా తానే ముందుండి ప్రోగ్రామ్ ను గ్రాండ్ సక్సెస్ అయ్యేలా చూస్తున్నారట ఇక మరోవైపు పాదయాత్ర చేసిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా పబ్లిక్ లో ఎస్టాబ్లిష్ అయ్యి ఆ తర్వాత పొలిటికల్ గా మరింత స్ట్రాంగ్ అయ్యారు ఈ పాదయాత్ర ద్వారా తాను కూడా కాంగ్రెస్ లో తానే ఆల్టర్నేట్ లీడర్ అని ప్రొజెక్ట్ చేసుకోవాలని మహేష్ కుమార్ గౌడ్ ప్లాన్ చేస్తున్నారన్న చర్చ జరుగుతోంది అంతేకాదు ఛాన్స్ దొరికిన ప్రతిసారి కాంగ్రెస్ లో నెక్స్ట్ బీసీ సీఎం అవుతారని స్టేట్మెంట్ ఇస్తున్నారు సీఎం రేవంత్ విషయంలో అధిష్టానం రెండో ఆలోచన చేస్తే ప్రత్యామ్నాయం తానేనని మహేష్ కుమార్ గౌడ్ చెప్పుకునేందుకే యాత్ర చేస్తున్నారా అన్నది పార్టీలో చర్చనీయాంశంగా మారింది ఈ క్రమంలోనే పాదయాత్ర విషయంలో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కు సీఎం రేవంత్ రెడ్డి మధ్య గ్యాప్ వచ్చిందనే ప్రచారం కూడా జోరుగా సాగుతుంది ఇలా ఒక్క పాదయాత్ర కాంగ్రెస్ లో రకరకాల చర్చకు దారి పాదయాత్ర ద్వారా బీసీసీఎం రేస్లో ఉండాలనేది మహేష్ కుమార్ గౌడ్ ప్రయత్నమా లేక పార్టీ గ్రాఫ్ పెంచేందుకే పాదయాత్ర చేస్తున్నారా చూడాలి